విశుద్ధి చక్రము ఎందుకు క్లోజ్ అయి స్టార్ట్, అది క్లోజ్ చేసి ఇంకోటి స్టార్ట్ చేయండి సార్. విశుద్ధి చక్రం. విశుద్ధి చక్రం అంటే ఏమిటంటే, అన్నీ ఇక్కడ ఒక అబద్ధం చెప్తారు, ఆమె తోట ఒక అబద్ధం చెప్తారు, ఇంకొకళ్ళ తోట అబద్ధం చెప్తారు, ఇంకొకళ్ళు ఈమె మాట ఆమె చెప్తారు, ఆమె మాట ఈయనకి చెప్తారు. ఒక్కొక్కళ్ళు వ్యాపారం చేసేవాళ్ళు అబద్ధాలు చెప్పి బతుకుతుంటారు ప్రతి వాళ్ళ వాళ్ళ వృత్తిపరంగా. అలా చేసినప్పుడు ఈ చక్రం క్లోజ్ అయిపోతుంది, నత్తి వస్తుంది. అవసరం ఉన్న ఇప్పటిదాకా బాగానే ఉన్నాయి, ఏమైందిరా నువ్వు మాట్లాడలేదు, నోరు మూసుకుపోయిందా అంటారు. ఆ చక్రం పని చెయ్యదు. ఆ చక్రం మగవాళ్ళకి చాలా తక్కువ ఉంటుంది. ఆ మగవాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండకపోవడానికి ఇదే కారణము. వాళ్ళు ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎవరికైతే బాగుండవో ఆ చక్రం క్లోజ్ అయిపోయిందని అర్థము. మేము చెప్పినా కదా అంటారు, సరిగ్గా చెప్పనే చెప్పరు. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళ తప్పు కాదు, వాళ్ళల్లో ఉండే విశుద్ధి చక్రం ఆఫ్ చేసింది, కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి వాళ్ళకు వ్యక్తిగతంగా రాలేదు అని వాళ్ళని మనం క్షమించాలి. నువ్వు తప్పు చేసినావు, నువ్వు చెప్పలేదు, నువ్వు వాడి సంగతి తెలుసు కదా, వాడి ధమాకి కొంచెమే ఉంది, కొంచెమే అర్థం చేసుకుంటాడు, కొంచెమే వింటాడు. ఎవరైనా ఆడోళ్ళంతే మగోళ్ళంతే. కాబట్టి మనం దాన్ని అర్థం చేసుకోవాలి. ఆహా ఓహో ఈ లోపం ఉంది, సారీ మనసులో పెట్టుకోవాలి, వాళ్ళని అసహించుకోకూడదు. వాళ్ళ పాపం వాళ్ళే అనుభవిస్తారు, మనది మనమే అనుభవిస్తాం. మనలో కమ్యూనికేషన్ స్కిల్ బాగా ఉందంటే మన హృదయ సమర్పణగా ఈ నోటితో ఎవరికి అబద్ధం చెప్పలేదు. ఒక్కొక్క మాట ఏది అబద్ధం చెప్పినా ఈ విశ్వంలో ప్రతిదీ రికార్డ్ అయిపోతుంది. ఈ విశ్వము రికార్డ్ అయిపోతుంది. నీవు ఈమెతోటన్నా ఆమెతోటన్నా పక్కింట ఎవరు చూడలేదు కదా అని మీరు ఐసీయూ అంటారు. ఐసీయూ హాస్పిటల్లో ఉంటుంది కదా, అప్పుడు హాస్పిటల్లో పడుకున్నప్పుడు ఏముంటుంది, ఐసీయూ, నాయన నువ్వు చేసినవన్నీ నేను చూసిన, ఐసీయూ. అట్లా ఆ విశుద్ధి చక్రం క్లోజ్ అవుతుంది. దాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఆకాశం చెప్పాను, బ్లూ కలర్ ఆకాశం, దాన్ని చూస్తూ శబ్దం, సారీ నాయనా, సారీ నాయనా, తప్పు చేశానేమో, ఈ నోటితో నేను ఎవరినన్నా తప్పుగా మాట్లాడానేమో, హీనంగా మాట్లాడానేమో, క్రిటిసైజ్ చేశానేమో, అవమానించానేమో, నేనే గొప్ప అనే అధికారంతో మాట్లాడాను, వాళ్ళ మనసును కష్టపెడితే క్షమించు నాయనా, క్షమించు అని ఆకాశాన్ని చూసి వంశ బియ్యం తర్వాత హం ఓం అని ఫస్ట్ పీల్చుకొని సారీ సారీ సారీ, నా మాట వల్ల ఎవరికైనా కష్టం కలిగితే క్షమించమని మనసారా వేడుకోవాలి. ఓ గాలి తీసుకొని వదిలిపెట్టి క్షమించమని వేడుకోండి. ఫస్ట్ నీ బాడీని, ఫస్ట్ నీ బాడీనే ముందు క్షమాపణ వేడుకోవాలి. నీ నోటికే నువ్వు చెప్పుకోవాలి.
మనస వాచ కర్మణ నా వల్ల, ఈ శబ్దము వల్ల, ఈ నోటి వల్ల ఎవరి మనసైనా కష్టపడితే, ఎవరినైనా క్రిటిసిజం చేస్తే, ఎవరిపైనైనా అరిస్తే, సృష్టికి ఆపోజిట్గా అంటే నేను నిర్వర్తించే నా ధర్మం కోసమని నేను ఏవైనా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఆ స్థితిలో వస్తే, ఏ పరిస్థితులలోనైనా పెళ్లి చేసి 1,00,000 అబద్ధాలు ఆడమన్నారు. అలాంటి సందర్భంలో కానీ, క్రిటికల్గా ఉండే ఒక వ్యక్తి బాగా లేకపోయినా నువ్వు గొప్పవాడివి అనడం కానీ, ఇలా ఏ సందర్భంలోనైనా నిజాన్ని దాచిపెట్టి తప్పుగా మాట్లాడితే మమ్మల్ని క్షమించండి, క్షమించండి. ఈ శబ్దమే విశ్వము అనుకున్నాను. విశ్వంలో నుంచి హృదయ సమర్పణగా కృతజ్ఞత వేడుకుంటున్నాను. చక్కటి భావాన్ని ఇచ్చావు, చక్కటి పలుకులు, శ్రావ్యమైన కంఠము నాకు ఇచ్చావు. నాలో కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఉన్నాయి. ఇప్పటి నుంచి నా పరివర్తనలో ప్రేమతో, శాంతితో ఒకళ్లకు జ్ఞానమిచ్చే మాట తప్ప అపశబ్దాలు పలకను. Thank you, thank you, thank you, thank you very much. హం. నీలి కలర్ని గొంతు దగ్గర తలుచుకొని గొంతు దగ్గర ఉండే ఆ చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. హం. హం. ఈ క్షణం నుంచి నాలో ఉండే వాక్కు పవిత్రత చేకూరింది, శక్తి చేకూరింది. అపశబ్దాలు నా నోటికి రాకుండా నేను రక్షించుకుంటాను, కాపాడుకుంటాను. Thank you, thank you, thank you, thank you very much. ఈ విశ్వమా. ఇక్కడ ఈ కలరు, ఇది కొంచెం లావెండర్ కలరే ఉంటుంది రెండుటి కూడా. దానికి ఓంకారం చెప్పుకో. ఇక్కడ చూసి మాతృదోషము అంటారు. అంటే ఏ ఆలోచన కూడా మంచిగా చెయ్యరు. ఏ ఆలోచన చేసినా తప్పు.